దట్టమైన అడవిలో ఒక అందమైన జామకాయల చెట్టు పక్కన ఒక మెరిసే నది ప్రవహిస్తోంది. ఆ చెట్టు నిండా తీయని వాదా రంగు జామకాయలు ఉన్నాయి. ఇక్కడ కప్పి అనే తెలివైన కోతి నివసించేది. అది తన జామకాయలతో నిండిన ఇంటి చాలా ప్రేమించేది. ఆనందంగా కొమ్మల నుండి కొమ్మలు గుగుతూ ఉండేది. కింద ఒక ఒంటరి మొసలి ప్రతిరోజు కపిని చూస్తూ ఉండేది. దానికి ఒక స్నేహితుడు కావాలని కోరుకునేది. ఒక మధ్యాహ్నం కపి నది ఒడ్డు నుండి తన్ను చూస్తున్న మోసలి మకరను గమనించింది. కపి కొన్ని జామకాయలను కిందకి విసిరింది. వాటి రుచికి మకర చాలా సంతోషించింది. ఆ రోజు నుండి కపి జామకాయలను పంచుకునేది. మకర బెరిసే నది నీటులు తెచ్చేది. వారి స్నేహం వికసించింది. వారు నవ్వుకున్నారు, కళ్ళు పంచుకున్నారు మరియు అడవిలోని ఇతర జంతువులను ఆశ్చర్యపరుస్తూ మంచి స్నేహితులయ్యారు. వారి బంధం నమ్మకం మరియు దయతో బలపడింది. ఒక సాయంత్రం మకర్ తన భార్య కోసం జామకాయలను ఎంతో ప్రేమగా ఇంటికి తీసుకొచ్చారు. అతను వారిని చెట్టు మీద నుంచి జాగ్రత్తగా తెచ్చి భార్యకు ఇచ్చారు. ఇంటి వాతావరణం ఆనందంగా మారింది. కానీ ఈ చిన్న ఆనందం త్వరలోనే మాయమైంది. జామకాయలు రుచి చూసిన తర్వాత మకర్ భార్యలో దురాశ పెరిగింది. ఆమెకు వాటి రుచి ఎంతగానో నచ్చింది. కానీ ఆమె మనసులో ఇంకొక దురాశ ముదురింది. తన భర్తను మోసం చేయాలని ఆమెకు ఆలోచన వచ్చింది. అనారోగ్యంతో ఉన్నట్లు నటిస్తూ మకర్ భార్య తన భర్తను వేధించసాగింది. నన్ను నయం చేయాలంటే కోతి గుండె కావాలని ఆమె పట్టుబట్టింది. ఆమె మాటల్లో దురాశ, కపటతనం స్పష్టంగా కనిపించింది. మకర ఒక్కసారిగా భయపడ్డాడు. కోతి అతని ప్రాణ స్నేహితుడు. భార్య మాటలు విని అతని మనసు కలవరపడింది. భార్య డిమాండ్లు రోజురోజుకి పెరిగిపోతున్నాయి. ప్రేమతో భార్యను చూసిన మక స్నేహితుడిని మోసం చేయాలా లేదా అనే సందేహంలో పడిపోయాడు. భార్యకు విధేయత చూపాలా లేక స్నేహితుడిని కాపాడాలా అనే తర్జన భర్జనలో చిక్కుకున్నాడు. భార్య విన్నపాలు, ఆమె కన్నీళ్లు, ఆమె నిస్సహాయత మకర మనసును కదిలించాయి. చివరికి భార్య కోరికను తీరుస్తానని ఒప్పుకున్నాడు. బరువెక్కిన హృదయంతో మకర్ తన భార్య దుష్ట ప్రణాళికకు అంగీకరించాడు. అతని మనసు బాధతో నిండిపోయింది. స్నేహితుడిని మోసం చేయాలన్న ఆలోచన మకరను భయపెట్టింది. అయినా భార్య కోరిక కోసం అతను తన మనసును బలవంతంగా మార్చుకున్నారు. మరుసటి రోజు మకర్ కప్పని తన ఇంటికి ఆహ్వానించింది. మకర్ చాలా స్నేహపూర్వకంగా కప్పకి తన ఇంటి అందాలు, నదిలోని అందమైన దృశ్యాలు చూపిస్తానని చెప్పింది. కపి మొదట కొంత సందేహంగా ఉన్నా మకర్ మాటలు నమ్మి వెళ్ళాలని నిర్ణయించుకుంది. మకర్ తన భార్య విందుతో అతనికి కచ్చకుత్తట్లు చెప్పాలనుకుంటుందని చెప్పింది. నీవు నాకు మంచి స్నేహితుడివి, నా భార్య నిన్ను కలవాలని కోరుకుంటోంది అని మకర్ చెప్పింది. కప్పకి ఇది ఆనందంగా అనిపించింది. తన స్నేహితుడిని నమ్మి కపి నదిని దాటడానికి మకర వైపు పైకి ఎక్కింది. నది మధ్యలోకి వెళ్లే కొద్దీ కప్పకి కొంత భయం కలిగింది. కానీ మకర నమ్మకంతో ముందుకు సాగింది. లోతైన భాగంలోకి చేరినప్పుడు మకర ఒక్కసారిగా నిజం ఒప్పుకుంది. తన భార్య కపి గుండెను తినాలని కోరుకుందని చెప్పింది. ఈ మాటలు విని కప్ప ఆశ్చర్యపోయింది.
కపి షాక్ అయ్యింది మరియు పడింది. నది మధ్యలో చిక్కుకుపోయింది. తన ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయని గ్రహించింది. మకర అపరాధం అతన్ని ముంచెత్తింది. అతను ద్రోహాన్ని పూర్తిగా వెల్లడించారు. ఇప్పుడు కపి తన తెలివితేటలతోనే బ్రతకాలని నిర్ణయించుకుంది. ఈ ప్రమాదకర పరిస్థితిలో కప్పి త్వరగా ఆలోచించి తప్పించుకోవాలని ప్రయత్నించింది. తెలివైన కపి తన ప్రాణాలు కాపాడుకోవడానికి ఒక అద్భుతమైన యుక్తిని ఆలోచించింది. అది బాధపడినట్లు నటిస్తూ మకరను మోసం చేయాలని నిర్ణయించుకుంది. తన ముఖంలో బాధను చూపిస్తూ మకర ముందు నటించింది. నాకు నా గుండె చాలా విలువైనది అని చెబుతూ దాన్ని చెట్టుపై వదిలిపెట్టాను. నువ్వు నిజంగా నా గుండెను కావాలంటే మళ్ళీ నన్ను చెట్టుకి తీసుకెళ్ళాలి అని మకర్తో చెప్పింది. మకర్ కపి మాటలను నమ్మి ఆశ్చర్యపోయింది. అది నిజంగా కపి గుండెను తెచ్చుకోవాలని అనుకుని వెంటనే తిరిగి చెట్టు వైపు ఈదింది. ఒడ్డుకు చేరుకున్న వెంటనే కపి చాకచక్యంగా చెట్టులోకి దూకింది. ఇప్పుడు అది పూర్తిగా సురక్షితంగా ఉంది. పైనుండి కపి మకరను గట్టిగా మందలించింది. నీవు నన్ను మోసం చేయాలని ప్రయత్నించావు. అలాంటి వారు స్నేహితులు కాలేరు అని చెప్పింది. మకర తన తప్పును గ్రహించి చాలా సిగ్గుపడింది. అది ఒంటరిగా నదిలో ఈదుకుంటూ వెళ్ళిపోయింది. తన తప్పు వల్ల స్నేహాన్ని కోల్పోయింది. కపి తన తెలివితేటల వల్ల ప్రాణాలను కాపాడుకుంది. అది ఇప్పుడు సంతోషంగా, సురక్షితంగా ఉంది. ఈ కథ మనకు ఒక గొప్ప పాఠాన్ని నేర్పుతుంది. ఆపదలో ఉన్నప్పుడు చాకచక్యంగా ఆలోచించడం ఎంతో ముఖ్యం. నిజమైన స్నేహితులు ఎప్పుడూ మనల్ని మోసం చేయరు. మనం ఎప్పుడూ నిజాయితీగా ఉండాలి మరియు తెలివిగా ఆలోచించాలి.